హాయ్ అండి, ఎలా ఉన్నారు? Welcome to VeeSha verse. Sari కట్టుకున్నాను, సో అర్థమైపోతుంది కదా ఇవాళ మేము టెంపుల్కి వెళ్తున్నాము. సో అందరికీ హ్యాపీ శ్రీరామనవమి. సో యాక్చువల్లీ ఇండియాలో సండే చేసుకుంటున్నారు, బట్ యుఎస్లో సాటర్డే అంటే ఫిఫ్త్ రోజు చేస్తున్నారనమాట. సో గుళ్ళో సీతారామ కళ్యాణం ఉంది. సో మేము హ్యాపీగా చక్కగా మంచిగా శారీ కట్టుకొని రెడీ అయిపోయాను. మా చిన్నోడు, <laughs> మా ఆయన. సో మేము పులిహోర కూడా చేసుకొని ప్రసాదం తీసుకొని వెళ్తున్నాము. సో ఇది అంత పెద్ద వీడియో ఉండదు, చాలా చిన్నగా, ఎందుకంటే ప్రతిసారి నేను టెంపుల్ చూస్తూనే ఉంటున్నాను కదా. సో సేమ్ అలాగే చేస్తూ ఉంటారు. సో టెంపుల్లో కూడా కొన్ని కొన్ని క్లిప్స్ నేను తీసి పెడతాను. సో వీడియో అంతా స్కిప్ చేయకుండా చూడండి. అండ్ నా వీడియోస్ కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
సో టెంపుల్కి అయితే వచ్చేసాము. వచ్చేసరికి కళ్యాణం స్టార్ట్ అయిపోయింది. యాజ్ యూజువల్ ఎప్పటిలాగే లేట్ అయిపోయింది. ఎందుకంటే పిల్లలు ఉంటే అంతే కదా, ఇంట్లో వాడు సతాయించడము, స్టార్ట్ అవ్వడానికి కొంచెం టైం అటు ఇటు అవ్వడము అలా సరిపోయిందనమాట. సో కొంచెం లేట్గా వచ్చాము. మేము రాగానే మాకు కంకణాలు ఇచ్చేసారు, చేయిలో కట్టుకో అని చెప్పేసి. సో నేను మా ఆయన కట్టేశాను అండ్ మా నా మా ఆయన నాకు కంకణం కట్టేస్తున్నాడు. సో అలా కంకణాలు కట్టుకొని టూ అవర్స్ వరకు దాదాపు మేము కళ్యాణం కోసం కూర్చున్నాం అనమాట. సో మేము అంటే కళ్యాణం చేయించే వాళ్ళందరూ ముందర రోలో కూర్చుంటే, మిగతా అంటే చేయించే వాళ్ళు అంటే స్పాన్సర్ చేసిన వాళ్ళు, మిగతా వాళ్ళందరం మేము వెనకాల కూర్చున్నాము. సో ఎంత స్పాన్సర్ చేసే వాళ్ళకి ఉన్నా కూడా వాళ్ళు మన టెంపుల్ యూఎస్లో ఎలా ఉంటుందంటే ప్రతి ఒక్కరికి ఈక్వల్ ఇంపార్టెన్స్ ఇస్తారు ఇక్కడ. సో వాళ్ళు ముందర కూర్చొని కళ్యాణం చేయిస్తూ ఉన్నా కూడా ప్రతి తంతు అంటే ఏమంటారు అక్షంతలు దగ్గర నుంచి వేయడము, హారతి ఇవ్వడము, ఆర్ ఏదన్నా అభిషేకం లాంటిది ఏదైనా సరే ప్రతి ఒక్కరికి టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరికి వాళ్ళు ఛాన్స్ ఇస్తారు. దేవుడి దగ్గరికి వెళ్ళి మనము ఆ ఫార్మాలిటీస్ అన్నీ కంప్లీట్ చేయడానికి ఇక్కడ ఛాన్స్ ఇస్తారనమాట. సో ఈ టెంపుల్లో అయితే నేను యూఎస్కి వచ్చి సెవెన్ ఇయర్స్ అవుతుంది, ఈ టెంపుల్ కూడా పెట్టి సెవెన్ ఇయర్స్ అవుతుందన్నమాట ఇక్కడ ఈ ప్లేస్లో. సో అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఎవ్రీ డే అంటే డే బై డే డెవలప్ అవుతూనే ఉంటుంది. సో నేను స్టార్టింగ్ వచ్చినప్పుడు ఏదన్నా ఒక పండగ వచ్చినా ఆర్ ఏదన్నా అకేషన్ జరుగుతూ ఉన్నప్పుడు ఒక ట్వంటీ థర్టీ మెంబర్స్ మాత్రమే ఇండియన్స్ ఉండేవాళ్ళు. బట్ ఇప్పుడు ఇండియన్స్ చాలా పెరిగిపోయారు ఇక్కడ కూడా. సో దాదాపు ఎవ్రీ పండగ ఎవ్రీ ఈవెంట్కి ఒక సిక్స్టీ టు సెవెంటీ వరకు వస్తున్నారు. అంటే దాదాపు ఒక థర్టీ ఫ్యామిలీస్ ఫార్టీ ఫ్యామిలీస్ అయితే యునైట్ అవుతున్నారనమాట ఇక్కడ. సో ప్రతిసారి కొత్త వాళ్ళు పరిచయం అవ్వడము, కొత్త కొత్తగా పరిచయాలు ఏర్పడము జరుగుతూనే ఉంది. సో బాగా డెవలప్ అవుతుంది. ఇంకా ఇంకా ఈ టెంపుల్ చాలా డెవలప్ అవ్వాలని చెప్పేసి నేను ప్రతిసారి దేవుడికి మొక్కుతూనే ఉన్నాము. సో ఈ ప్లేస్ నుంచి ఇంకొక ప్లేస్కి కూడా ఓన్గా ఒక ప్లేస్ కూడా తీసుకొని వీళ్ళు టెంపుల్ని షిఫ్ట్ చేయబోతున్నారనమాట. సో మన ఇండియన్స్ అంటే మన వాళ్ళు అందరూ కూడా మన ప్రతి పండగ ఇట్లా గుడిలోకి వచ్చి అందరితో పాటు చేసుకుంటూ ఉంటారు. ఎందుకంటే ఎలాగో మనము ఇండియాలో ఫ్యామిలీస్ని అందరినీ మిస్ అవుతూ ఉంటాం. సో ఇక్కడ ఒక ఫ్యామిలీ లాగా అందరం కలిసి కలిసిమెలిసి చేసుకుంటాం అనమాట. సో ఈరోజు కూడా మేము ఈ శ్రీరామనవమి రోజు సీతారాముల కళ్యాణం కూడా చాలా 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 బాగా చేశారు. అసలు ఏ మాత్రం ఇండియాలో టెంపుల్లో వైబ్స్ మిస్ అవ్వకుండా అంత బాగా సెలబ్రేట్ చేశారనమాట. సో టూ అవర్స్ అంటే మీరు ఆలోచించవచ్చు ఎంత ఓపికగా అందరూ పిల్లలతో పాటు కూర్చొని ఉంటారో. సో అలా ప్రతిదీ స్టోరీ లాగా చెప్తూ చెప్తూ ఆ పంతులు గారు భలే చేశారనమాట. అండ్ దీంతోపాటు ఈ పంతులు గారు ఏం చేస్తారంటే దండలు పట్టుకొని డాన్స్ చేయించడము, మళ్ళీ పెళ్ళంతా అయిపోయిన తర్వాత బంతి ఆట ఉంటుంది కదా, అది కూడా అందరి చేత ఆడించడము, ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో that పిల్లలు కూడా బాగా ఎంజాయ్ చేస్తారనమాట పూజలని చూడడానికి, ఆ స్టోరీలు వినడానికి. సో సీతారాముల కళ్యాణం అయితే చాలా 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 బాగా జరిగింది ఆ రోజు. ప్రసాదాలు అందరూ కూడా ప్రతి ఒక్క ఫ్యామిలీ ఒక్కొక్క వెరైటీ ఆఫ్ ప్రసాదం తీసుకొచ్చారు. ఒక five six varieties of sweets, five six variety of rice items, పప్పు, కూర, <coughs> సారీ, ఇలా ప్రతి ఐటెం ప్రతి ఒక్క ఫ్యామిలీ వాళ్ళు తీసుకొచ్చారనమాట. సో దాదాపు ఒక twenty twenty five varieties of food కూడా ఉండింది ఆ రోజు. నేను కవర్ చేయలేకపోయాను, వీడియో తీయలేకపోయాను, ఎందుకంటే బిజీ అయిపోయాను టెంపుల్లో ప్రసాదాలు పెట్టుకుంటూ ఈ పూజలో వాళ్ళతో వీళ్ళతో మాట్లాడుకుంటూ అనమాట. సో డ్యాన్స్ చూస్తున్నారా, ఇదే మాలలు పట్టుకొని డ్యాన్స్ చేస్తారు కదా ఇది. నేను నిజంగా చెప్తున్నాను, ఇండియాలో హైదరాబాద్లో నేనైతే టెంపుల్లో ఇలా ఎప్పుడు చూడలేదు. బట్ యూఎస్లో మాత్రం ఇది ఎప్పుడు అంటే కళ్యాణం జరుగుతుందంటే ఈ ప్ర ఈ ప్రత్యేకంగా ఇది చూడడానికైతే కంపల్సరీ వెళ్ళాలనుకుంటాను. ఈసారి టెంపుల్లో ఉన్న ప్రతి ఒక్క జంటతో ఈ డ్యాన్స్ చేయించారు పంతులు గారు. ఈ దండలు ఇచ్చేసి దేవుడి కోసం చెయ్యండి అని చెప్పేసి మేము కూడా చేసాము. కాకపోతే మేము వీడియో తీయలేకపోయామన్నమాట. సో నేను అలా కొంతమంది చేస్తూ ఉంటే చూస్తూ కూర్చుండిపోయాను. సో ఇదండి ఇవాళటి వీడియో, శ్రీరాముల వారి కళ్యాణం, శ్రీరామనవమి మేము ఇలా జరుపుకున్నాం అనమాట ఇక్కడ. సో మీకు కనుక నా వీడియోస్ నచ్చితే అండ్ మీరు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోస్కి లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ పెట్టండి. ఎలాంటి కమెంట్ అయినా సరే నేను ఇంకా ఇంకా నేర్చుకొని ఇంకా పాజిటివ్గా తీసుకొని నేను బెటర్మెంట్ కోసమే చూస్తూ ఉంటాను. సో ఇంకొక వీడియోతో నేను మళ్ళీ మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు bye. What, Shara? Look here. <laughs>